ఈరోజు డిఎస్సికి సంబంధించిన వార్తల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక యాప్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మిత్రులకు షేర్ చేస్తే 50 రూపాయల దాకా రావడం జరుగుతుంది. ఆసక్తి ఉన్నవారు డౌన్లోడ్ చేసుకోండి.
డిఎస్సికి సంబంధించి అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన సమాచారాన్ని తెలుసుకుందాం. చూడండి, ముందుగా డిఎస్సి మెరిట్ జాబితాలో 15న విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. అదేవిధంగా చూడండి, SGT మినహా డిఎస్సి తుదికీలు విడుదల. అదేవిధంగా 7 నుంచి కానిస్టేబుల్ అభ్యర్థులకు పీఈటీ, జిల్లాలు అభ్యర్థులు ప్రారంభ తేదీ, ముగింపు తేదీ. అదేవిధంగా త్వరలో పెండింగ్ నోటిఫికేషన్లన్నీ భర్తీ చేస్తామని ఏపీపీఎస్సి చైర్మన్ ఉదయ్ భాస్కర్ తెలియజేశారు. అదేవిధంగా కేజీబీవీ ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. ఈ విధంగా అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ మన వాట్సాప్ గ్రూప్ కానీ టెలిగ్రామ్ గ్రూప్ కానీ జాయిన్ అవ్వండి. వాటి యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, డిఎస్సి మెరిట్ జాబితా 15న విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే స్కూల్ అసిస్టెంట్లు భాష, భాషేతర తుదికీని విడుదల చేయగా, తాజాగా సోమవారం పీజీటీ, టీజీటీ, వ్యాయామ ఉపాధ్యాయులు, మ్యూజిక్, క్రాఫ్ట్, ఆర్ట్, డ్రాయింగ్, భాషా పండిత పోస్టులకు సంబంధించిన తుదికీని విడుదల చేసింది. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ప్రత్యేక పాఠశాలల పరీక్షల ప్రాథమిక కీని వెబ్సైట్లో ఉంచింది. వీటిపై అభ్యంతరాలు ఉంటే మంగళవారం నుంచి 10వ తేదీ సాయంత్రం లోపు ఆన్లైన్లో నమోదు చేయాలని కమిషనర్ సంధ్యారాణి సూచించారు. 13న తేదీన SGT పరీక్ష తుదికీని విడుదల చేస్తామని వెల్లడించారు. మెరిట్ జాబితా విడుదల తర్వాత అర్హతల ధృవీకరణ పత్రాలు పరిశీలిస్తారు. అదేవిధంగా చూడండి, SGT మినహా డిఎస్సి తుదికీలు విడుదల. డిఎస్సి 2018 ఉపాధ్యాయ నియామకానికి సంబంధించి టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్, భాషా పండితులు, పీఈటీ, క్రాఫ్ట్, సంగీతం, ఆర్ట్ అండ్ డ్రాయింగ్ సంబంధించిన తుదికీలు విడుదల చేశారు. కీలను www.csc.ap.government.in వెబ్సైట్లో ఉంచినట్లు పాఠశాల విద్యా కమిషనర్ కె సంధ్యారాణి సోమవారం ప్రకటనలో తెలిపారు. ఈ సైట్ యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడికి వెళ్ళైనా మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. చూడండి, SGT పరీక్షలకు సంబంధించిన ప్రాథమిక కీని కూడా వెబ్సైట్లో ఉంచినట్లు పేర్కొన్నారు. అభ్యంతరాలను 10లోపు ఆన్లైన్లో నమోదు చేయాలని పేర్కొన్నారు. ఎస్జిటికి సంబంధించిన తుది కీని 13న విడుదల చేస్తామని తెలిపారు. చూడండి, అదేవిధంగా 7 నుంచి కానిస్టేబుల్ అభ్యర్థులకు పీఈటీ. ఈ విధంగా మొత్తం అన్ని న్యూస్ పేపర్లో వచ్చే విద్యా ఉద్యోగ సమాచారం మీకు కావాలనుకుంటే ప్రతి ఒక్కరు మన వాట్సాప్ గ్రూప్ కానీ టెలిగ్రామ్ గ్రూప్ కానీ జాయిన్ అవ్వండి. వాటి యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, 3 నెలలుగా జీతాలు లేని అంగన్వాడీలు, ఎన్నికలకు 973 అదనపు పోస్టులు మంజూరు. ఈ విధంగా మొత్తం అన్ని న్యూస్ పేపర్లో వచ్చే విద్యా ఉద్యోగ సమాచారం అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch this video.